Hi friends, ఇవాళ అయితే ఇక మా మేనత్త వాళ్ళు ఇల్లు గృహప్రవేశం ఉందండి. అంటే ఆల్రెడీ పాలు పొంగిచ్చేసారనమాట. ఇవాళ సత్యనారాయణ స్వామి రథం అనమాట. ఇక మేమందరం కూడా టెన్ టెన్ థర్టీ కల్లా అక్కడికి వెళ్ళామండి. కాకపోతే కొంచెం లేట్ అయింది, లెవెన్ థర్టీ అయింది ఇక పూజ మీద కూర్చునేసరికి. ఇక అయితే మా అత్తయ్య వాళ్ళ మనవరాళ్ళండి వీళ్ళిద్దరూ కూడా. వీళ్ళైతే చక్కగా రెడీ అయిపోయారు. ఇక మా తోడుకాళ్ళు వాళ్ళిద్దరూ కూడా రెడీ అవుతున్నారనమాట. ఆల్రెడీ పూజారి గారు కూడా వచ్చేసారండి. జస్ట్ మండపం అయితే పసుపు కుంకుమ రాసి కట్టారండి, అరిటాకులు కట్టారనమాట. ఇక మా తోడుకాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ పిన్ని కూతురు అయితే దేవుడి దగ్గరికి కొన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేస్తుంది. ఇక ఈ కనిపించేదే కిచెన్ అండి. ఇక కాంబినేషన్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ బ్లూ కాంబినేషన్లో కబ్బోర్డ్స్ అండ్ గోడలకి స్టైల్స్ అయితే వేశారనమాట సింపుల్గా. ఇక మనకి ఇదైతే కింద ఫ్లోర్ అండి. ఇప్పుడు నేను పై ఫ్లోర్కి వెళ్తున్నాను. మనకి కింద ఎలాగుంటుందో అంటే hall, kitchen, bedroom and balcony పైన కూడా సేమ్ అట్లానే ఉంటుందండి. ఇకైతే టెన్ థర్టీ అయింది, కానీ ఇంకా ఎవరు రిలేటివ్స్ కానీ జనాలైతే ఇంకా రాలేదండి. ఎందుకంటే పూజ స్టార్ట్ స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అవుతుంది కాబట్టి. ఇక ఇది వచ్చేసి పైన ఫ్లోర్ అండి. ఇది కిచెన్ అన్నమాట. పైన ఫ్లోర్లో ఏమిటి అంటే ఇంకా హౌస్ అనేది పూర్తిగా కంప్లీట్ అవ్వలేదండి. కొన్ని కొన్ని పనులైతే జరుగుతున్నాయి అన్నమాట. కాకపోతే ఇక మంచి ముహూర్తాలు లేవని చెప్పేసి వీళ్ళు ఈరోజు సత్యనారాయణ స్వామి రథం అయితే పెట్టేసుకున్నారండి. కింద ఇల్లు అయితే ఆల్మోస్ట్ పూర్తయిపోయింది, పైన కొంచెం కొరవలు ఉన్నాయి అన్నమాట. ఇక మళ్ళీ నేను కింద హౌస్లోకి వచ్చేసానండి. ఇక రిలేటివ్స్ అందరూ కొంతమంది వచ్చారనమాట. అంటే మా తోడుకాళ్ళు వాళ్ళ తరపు బంధువులు, వాళ్ళ అమ్మ, వాళ్ళ పిన్ని, వాళ్ళ వదిన వాళ్ళు అందరూ కూడా వచ్చారండి. దేవుడి దగ్గరికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక సత్యనారాయణ స్వామి రథము అనగానే మనకి కొంచెం గారెలు, పూర్ణాలు, పొంగలి, పులిహార ఇవైతే కంపల్సరీ నైవేద్యం చేసి పానకం, వడపప్పు అన్నీ కూడా పక్కన పెట్టాలన్నమాట. ఇక నైవేద్యాలు అయితే పూర్తయిపోయినాయండి. పూజారి గారు వచ్చేసారు. ఇక మండపం అంతా కూడా సిద్ధం చేస్తున్నారనమాట. ఏర్పాట్లు జరుగుతున్నాయి పూజకు.
నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం హస్తో ప్రక్షాళ్య ఆచమ్యాం కేశవాయ స్వాహ. హస్తో ప్రక్షాళ్య చేపట్టుకోండి ఇద్దరు. హస్తో ప్రక్షాళ్య తీసుకొని ఆచమ్యాం కేశవాయ తాగు కేశవాయ స్వాహ. మళ్ళా నారాయణాయ స్వాహ. మళ్ళా మూడో మాధవాయ స్వాహ. పక్కన చేకడుకో. హస్తో ప్రక్షాళ్య తీసుకొని అమ్మాయికి రెండు మూడు సార్లు. యోజనః ప్రచోదయాత్. ఉమాభోజ్యోతిర్సమత బ్రహ్మ భోద్భవశ్వరం. నమస్కారం చేసుకోండి, పలకండి. మమ ఉపార్త వేదం పరమం జాగ్రత్త సహజమస్తాదు ఆయుష్యేవ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః శ్రీ మహాగణాధిపతే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి. గంధద్వారాంధ్రాదృశాం పుష్టాంగనీష్ణే ఈశ్వరి ముద్ర భూమే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అక్షంతలు తీసుకోండి. గృహ్ణామి.
వీళ్ళు రథం చేస్తున్నారు కదండి, ఇది వచ్చేసి హాల్ అనమాట. అవతల మనకు కనిపించేది బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ అండి. ఇక కిచెన్ అయితే మీరు ఆల్రెడీ చూసారండి. ఇక అంటే ప్లేస్ అయితే చాలా పెద్దది ఉందండి. ఇక మనకి అంటే సిద్ధాంతి గారు చెప్పిన ప్రకారం అయితే కట్టుకోవాలి కాబట్టి వీళ్ళు ఇంటికి అంటే right side, left side and back side చుట్టూ కూడా కొంచెం ప్లేస్ వదిలేశారండి. సిద్ధాంతి గారు చెప్పిన విధంగా అయితే హౌస్ కట్టారనమాట. ఇక పూజ అయితే కొంచెం కంప్లీట్ అవ్వచ్చిందండి. ఈలోపు పూజారి గారు అయితే ప్రసాదాలు అంటే మనకి ఇస్తర్లో పెట్టేసేయమంటే నేను మా చెల్లెలు ఇద్దరం కలిసి ఇక పొంగలి, పూర్ణాలు, గారెలు, పులిహోర అన్నీ కూడా ఇస్తర్లో ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట. పూజ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కానీ పూజారి గారు ముందుగా అవి రెడీ చేసి పెట్టేయమన్నారండి. ఇక పూజ అయితే మనకి సత్యనారాయణ స్వామి రథము అంటే మీ అందరికీ తెలిసిందేనండి. దాదాపు ఒక one and half hour two hours పడుతుందన్నమాట. పూజారి గారు అయితే ఇవాళ పూజ చాలా చక్కగా లేట్ అయినా కానీ, అంటే సమ్మర్ సీజన్ అయినా కానీ లేటుగా స్టార్ట్ చేసిన చాలా చక్కగా అయితే పూజ చేశారండి. ఇక మనకి సత్యనారాయణ స్వామి రథం చేసే ముందు మనకి ఎక్కడైనా కానీ విఘ్నేశ్వరుడి పూజ అయితే జరుగుతుందన్నమాట. స్వామివారు కథ చెప్పే ముందు కొన్ని పూజలు చేసి తర్వాత ఇక సత్యనారాయణ స్వామి వారి ఐదు కథలు చెప్పారండి. ఎప్పుడైనా కానీ మనము అంటే మాఘమాసంలోనే కాదండి, ఇల్లు కట్టుకొని గృహప్రవేశం అప్పుడు సత్యనారాయణ స్వామి రథం అయితే కంపల్సరీ పెట్టుకుంటారు. మనకి సత్యనారాయణ స్వామి రథ కథ వినటం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. ఇక ఆరోగ్యపరంగా కానీ, సంపద పరంగా కానీ, పిల్లల చదువు విషయంలో కానీ మనము వీలైనంత వరకు అంటే రిలేటివ్స్లో కానీ దగ్గర ఎక్కడైనా సత్యనారాయణ స్వామి వారి కథ జరుగుతున్నప్పుడు, అంటే రథము పూజ జరుగుతున్నప్పుడు వీలైనంత వరకు కథలు వింటే చాలా మంచిదండి మనకి. ఇక కథలన్నీ అయిపోయినాయి. ఇక ఈ లోపు అయితే పూజారి గారు అక్షింతలు ఇస్తారు కదండి మనకి పూజ జరిగేటప్పుడు. ఆ అక్షింతలు వేసి అందరూ కూడా స్వామివారి పాదాల మీద, శ్రీ సత్యనారాయణ స్వామివారి పాదాల మీద అందరూ అక్షింతలు వేసి మనసారా స్వామిని అయితే నమస్కారం చేసుకుంటున్నారండి. ఇక మనము ఎప్పుడైనా దేవుడికి నమస్కారం చేసుకునేటప్పుడు ఏ ఆలోచన ఉండకూడదండి. ఇక కనులు మూసుకొని కానీ లేదా కనులు తెరిచి కానీ స్వామివారిని ఒక్క నిమిషం చూసి నమస్కారం చేసుకున్నాము అంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామివారి మీద పాదాల దగ్గర అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటున్నారండి. ఇక పూజ అయితే కంప్లీట్ అయింది. కానీ ఇంకా వాళ్ళకి అంటే సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది కాబట్టి ఇక పీటల మీద కూర్చున్న దంపతులకు బట్టలు పెడతారు కదండి. ఇక ఆ కార్యక్రమం అయితే ఉందన్నమాట. ఇక పూజ అయిపోయిన తర్వాత మేమందరం కూడా అక్షింతలు వేసి స్వామివారికి నమస్కారం చేసుకొని ఇక పక్కకెళ్ళి నించున్నామన్నమాట. ఆ తర్వాత మళ్ళీ దంపతులు పీటల మీద కూర్చుంటారండి. ఇలాగ సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత అందరూ అక్షింతలు వేసిన తర్వాత మరలా పూజ మీద కూర్చున్న దంపతులు పీటల మీద కూర్చుంటారండి. ఎందుకంటే పుట్టింటి వారు వాళ్ళకి బట్టలు పెట్టాలి కాబట్టి. కొత్తగా పెళ్ళైన నూతన వధువు వరుడులకే కాదండి, ఇలాగ మనము ఇల్లు కట్టుకొని గృహప్రవేశం సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన దంపతులకు కూడా పుట్టింటి వారు మొదటగా వస్త్రాలు పెడతారనమాట. ఆ తర్వాత ఎవరైనా పెట్టచ్చు. ఇక మనము ఈ సత్యనారాయణ స్వామి వ్రతము అంటే కార్తీక మాసంలో కానీ లేదా మాఘమాసంలో కానీ ఆయనకి ప్రీతికరమైన నెలండి. ఇక ఇలాగ ఇల్లు కట్టుకొని గృహ ప్రవేశాలప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తాము. విడిగా కూడా కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటూ ఉంటారండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం వలన మనకి ఆయన కథ విన్నా కానీ చాలా పుణ్యం అన్నమాట. ఇక పూజ అయితే అయిపోయింది కదండి. దంపతులు పీటల మీద కూర్చున్నారు. ఇక ముందుగా వాళ్ళు పుట్టింటి వారైతే వస్త్రాలు పెడుతున్నారనమాట. ఇక మా అత్తయ్య వాళ్ళ కొడుకులిద్దరు కోడలిద్దరు కూడా పూజ మీద కూర్చున్నారు. పూజ అయితే చాలా అంటే చాలా చక్కగా జరిగిందండి. ఇక రిలేటివ్స్ అందరూ కూడా, అంటే మా మేనత్త వాళ్ళు పిలిచిన రిలేటివ్స్ అందరూ కూడా, ఫ్రెండ్స్ అందరూ అటెండ్ అయ్యారండి. ఇక ఎప్పుడైనా కానీ మనము ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు బంధువులందరం కూడా ఒక చోట కలుస్తామన్నమాట. ఇక వచ్చిన సందర్భం ఏమిటి అంటే పూజ పూజ అయిపోయిన తర్వాత ఎప్పుడో ఒకసారి ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదండి అందరూ ఒక చోట కలిసేది. ఇక చిన్న చిన్నగా ముచ్చట్లు కూడా పెడతారనమాట. ఇదంతా కూడా కామనేనండి. ఎందుకంటే ఇక డైలీ ఎవరింట్లో వాళ్ళు ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు అందరూ ఒక చోట గెట్ టుగెదర్ అవుతారు కాబట్టి ఫంక్షన్ని ఎంజాయ్ చేస్తూ ముచ్చట్లు కూడా పెడతారనమాట. ఇక పుట్టింటి వారు బట్టలు పెట్టిన తర్వాత ఇక పీటల మీద కూర్చున్న దంపతులకైతే అందరూ కూడా బట్టలు పెట్టేస్తున్నారండి. ఇక మనము సత్యనారాయణ స్వామి వ్రతము అంటే ఎక్కువగా గిఫ్ట్ల కంటే కూడా బట్టలే తీసుకొస్తారు. అంటే దంపతులకు పెట్టాలని పూజ అయిపోయిన తర్వాత. ఇక ఇవండి మా మేనత్త గారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఈరోజు పూజ విశేషాలు చాలా అంటే చాలా చక్కగా జరిగినాయి అన్నమాట. ఇక మీరు కూడా మాతో పాటు చూస్తూ ఎంజాయ్ చేయండి.
ఇవాళ ఇంకొక సందర్భం కూడా జరిగిందండి వీళ్ళ గృహప్రవేశంతో పాటు. ఏమిటి అంటే మా మేనత్త వాళ్ళ మనవడికి, అంటే వాళ్ళ పెద్ద బాబు వాళ్ళ కొడుక్కి ఇవాళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు పంచెలు ఇచ్చారనమాట. ఉంగరం పెట్టి ఇక పంచెలైతే ఇచ్చారండి. ఇక వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇళ్లలోకి వెళ్ళే అంటే కార్యక్రమమే కాకుండా గృహప్రవేశం నోములే కాకుండా చక్కగా బాబుకైతే పంచెల ఫంక్షన్ కూడా జరిగింది. ఇక పీటల మీద కూర్చున్న దంపతులకు ఆడపిల్లలైతే హారతి ఇచ్చారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.